తమిళ్ తలైవ సూపర్ స్టార్ Rajinikanth గారు అలాగే నందమూరి నటసింహం balakrishna గారు ఒకే స్క్రీన్ని పంచుకోబోతున్నట్లుగా, వారిద్దరూ ఇప్పుడు ఒకే సినిమాలో నటించబోతున్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఆ సినిమా ఏదో కాదు, Jailer టూలో ఇటు balakrishna గారు అటు rajinikanth గారు స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ వార్తల్లో వాస్తవం ఉందా లేదా అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. మనతో వారితో మాట్లాడుదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
Rajinikanth గారు balakrishna గారు ఒకే స్క్రీన్లో కనిపించబోతున్నారని, వారిద్దరూ స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారని, Jailer టూలో వారిద్దరూ కలిసి నటించబోతున్నారు అంటూ ప్రచారం జరుగుతోంది. కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి. ఈ వార్తల్లో వాస్తవం ఉందా అంటే ఏం చెప్తారు సార్?
కొద్ది కాలం క్రితమే ఒక స్పెక్యులేషన్ వచ్చింది. ఎందుకంటే Nelson director Nelson Dilip Kumar Jailer టూలో ఒక క్యారెక్టర్ కోసం Balakrishna ని సంప్రదించాడు. దానికి సంబంధించి అంటే పాత్రకి సంబంధించి కూడా ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా ఆయనకి వివరించాడు అనేటువంటి ఒక వార్త స్పెక్యులేట్ అయింది. అంటే అది ఎవరు ధృవీకరించలేదు, బట్ ఆల్రెడీ అది బయటకు వచ్చింది. ఇప్పుడు కోలీవుడ్ మీడియా అంతా కూడా Jailer టూలో బాలయ్య భాగం కాబోతున్నాడు అని విశ్వసనీయ సమాచారం అని చెప్పేసి ఇప్పుడు రాసుకుంటూ వస్తూ ఉన్నాయి. సో దాన్ని బట్టి ఆల్మోస్ట్ కన్ఫామ్ అయిందని చెప్పేసి ఇప్పుడు అందరూ కూడా నమ్ముతూ ఉన్నారు.
ఓకే.
జైలర్ మనం చూసాం, జైలర్ చాలా పెద్ద హిట్ అయిన సినిమా. అంతకుముందు రజనీకాంత్కి మూడు నాలుగు సినిమాలు సరిగా ఆడలేదు. మళ్ళీ ఆయన్ని ఆరు వందల కోట్ల రూపాయల గ్రాస్ సంపాదించి పెట్టిన సినిమాగా జైలర్ మంచి పేరు సంపాదించుకుంది. పైగా అందులో ఆయన తన వయసుకు తగ్గ పాత్ర, ఆ జైలర్గా, ఆయన భార్యగా రమ్యకృష్ణ, సో అలాగే కొడుకు, కోడలు, మనవడు, ఏదంతా కూడా ఒక సెటప్, ఒక ఫ్యామిలీ సెటప్ ఉంది. అలాగే ఒక ట్విస్ట్ కూడా ఆ సినిమాలో మనం చూసాం.
కొడుకే విలన్గా
అదే సినిమాలో ఇద్దరు అంటే తమిళ తమిళ్ కాకుండా వేరే ఇద్దరు
అతిథి పాత్రలు పోషించారు.
పోషించారు, వేరే భాషలు చెందిన స్టార్ యాక్టర్స్. అందులో ఒక ఆయన మోహన్ లాల్, ఇంకొక ఆయన శివరాజ్ కుమార్. ప్రత్యేకించి శివరాజ్ కుమార్ చేసిన క్యారెక్టర్కి అయితే చాలా మంచి అప్లాజ్ వచ్చింది. సో ఆయన అందులో యాక్షన్ చేస్తాడు, ఈయన కుటుంబాన్ని కాపాడతాడు. ఆ సీన్ అయితే గూస్ బంప్స్ వచ్చాయని చెప్పేసి చాలామంది అప్రిషియేట్ చేశారు.
అవును.
నెల్సన్ దిలీప్ కుమార్ని కూడా ఈవెన్ కన్నడ ఆడియన్స్ అందరూ కూడా చాలా గొప్పగా దాన్ని రిసీవ్ చేసుకున్నారు ఆ క్యారెక్టర్ని, ఒక అతిథి పాత్ర అయినప్పటికీ కూడా.
ఇప్పుడు అంటే నిజంగా చెప్పాలంటే ఆ సినిమా కోసం కూడా ఒక తెలుగు యాక్టర్ని ట్రై చేశాడు. అది ఎవరో కాదు, బాలయ్యని అప్పుడు కూడా అడిగాడు.
ఓకే.
కాకపోతే బాలయ్యకి తగినటువంటి క్యారెక్టర్ని సృష్టించలేకపోయిన ఉద్దేశంతో ఆయన తీసుకోలేదు, అడగలేదని చెప్పేసి వినిపించింది. సో ఇప్పుడు అంటే బాలకృష్ణ ఇమేజ్కి తగ్గట్లుగా ఒక స్పెషల్ రోల్ని ఆయన డిజైన్ చేసినట్టు. సో
ఓకే, అంటే ఎటువంటి పాత్రలో ఇప్పుడు నందమూరి నటసింహం ప్రేక్షకులకు కనపడబోతుంది jailer two ద్వారా అంటే ఏం చెప్తారు?
సో ఇప్పుడు jailer two అనేది ఆయన జైలర్ ఇంకొక మిషన్, అందులో ఒక చూసాం ఆయన ఒక ఒక గోల్, ఒక లక్ష్యంతో వెళ్ళటం, అందులో భాగంగా ఆయనకి అవరోధాలు ఎదుర్కోవటం, ఒక విలన్ గ్యాంగ్ నుంచి ఆయన ఆ విలన్ నుంచి థ్రెట్ రావటం, వీళ్ళ ఫ్యామిలీకి థ్రెట్. సో అట్లా వాళ్ళు వేరే హీరోలు వచ్చి ఆయనకి సహాయం చేయటం ఇవన్నీ చూసాం. ఇప్పుడు ఈయన ఇంకొక వేరే మిషన్ మీద ఈయన బయలుదేరతాడని, అందులో భాగంగా ఈ బాలయ్య చేసేటువంటి క్యారెక్టర్ వస్తుందని, సో ఆయనకి హెల్ప్ చేసేటువంటి ఒక పవర్ఫుల్ రోల్లో సో బాలయ్య కనిపిస్తాడని, ఇద్దరూ కూడా స్క్రీన్ మీద కనిపిస్తారు. అదైతే పండగ ఇద్దరి అభిమానులకి. గతంలో టైగర్ అనే సినిమాలో ఎన్టీ రామారావు తోటి రజనీకాంత్ చేశాడు. సో ఆ సినిమా అప్పుడు అది యాక్చువల్గా అమితాబ్ బచ్చన్ సినిమా, అది ఖూన్ పసీనా అనుకుంటా, దానికి రీమేక్ అది.
ఓకే.
సో దాని తర్వాత మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అవటం అదే కుదరల, మళ్ళీ కలిసి నటించడం
అంటే రజనీకాంత్ గారు గతంలో బాలకృష్ణ గారి తండ్రి గారు అయినటువంటి రామారావు గారితో స్క్రీన్ షేర్ చేసుకున్నారు ఇప్పటికే.
చేసుకున్నారు,
ఇప్పుడు రామారావు గారి కొడుకైనటువంటి బాలకృష్ణ గారితో స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారు.
చేసుకోబోతున్నాడు
నిజంగా నందమూరి నటసింహం బాలకృష్ణ గారి అభిమానులకైతే ఇది ఒక పండగే అని చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే ఉండదు.
ఖచ్చితంగా. సో పైగా ఏంటంటే ప్రస్తుతం బాలయ్య ఎలాంటి పీక్ స్టేజ్లో ఉండడం మనం చూస్తున్నాం కెరీర్లో. ఇంకోవైపు ఇప్పటికీ రజనీకాంత్, సో ఆయన వయసు పెరుగుతున్నప్పటికీ కూడా ఆయన ఇమేజ్, ఆయన క్రేజీ క్రేజీ ఏమాత్రం తగ్గలేదు ఆడియన్స్లో. తెలుగు ప్రేక్షకులు కూడా ఆయన సినిమాలు ఎప్పటికీ బాగానే ఆదరిస్తూ ఉన్నారు. సో బాలయ్య ఈ సినిమాలో చేస్తున్నాడు అనేటువంటి అది ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పుడే ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ కూడా పెరిగిపోయినాయి. తెలుగు వర్షన్కి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఈ మధ్యకాలంలో రజనీకాంత్ ఏ సినిమాకి రానంత బిజినెస్ క్రేజ్ కూడా ఈ సినిమాకి వస్తుంది అని కూడా, అంటే ఆల్రెడీ ఎంక్వైరీస్ కూడా మొదలైపోయాయి. కనీసం మినిమం తక్కువలో తక్కువ యాభై కోట్ల రూపాయలకి ఈ బిజినెస్ డీల్ జరగబోతోంది తెలుగు వర్షన్ సంబంధించి అనేటువంటి మాటలు కూడా ఇప్పుడు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికీ యాక్చువల్గా చూసుకుంటే Jailer two already fifty percent పైనే షూటింగ్ అయిపోయింది.
అతి త్వరలోనే balakrishna పాల్గొనేటువంటి సన్నివేశాలను చి చిత్రీకరించబోతూ ఉన్నారు అనే మాట కూడా వినిపిస్తుంది. ఇప్పుడు కోలీవుడ్ మీడియా అదే రాసుకొస్తుంది, అతి త్వరలోనే ఈయన సెట్స్ మీద రాబోతున్నారు అని చెప్పి balakrishna. సో ఖచ్చితంగా ఇద్దరి అభిమానులకు కూడా ఇది పండగే. అంటే ఇంతవరకు కూడా వాళ్ళిద్దరూ కలిసి నటించలేదు, ఇదే ఫస్ట్ టైం స్క్రీన్ మీద కనిపించబోతున్నారు. కాబట్టి వాళ్ళిద్దరూ స్క్రీన్ మీద కనిపిస్తే ఇక తెలుగు ప్రేక్షకుల వాళ్ళ సందడి సంబరం మామూలు స్థాయిలో ఉండదు థియేటర్లో. ఖచ్చితంగా థియేటర్లు బద్దలైపోవడం ఖాయమని చెప్పేసి ఆల్రెడీ ఇప్పుడు సోషల్ మీడియాలో నడుస్తూ ఉంది, ఈ ఈ న్యూస్ వైరల్ అవుతూ ఉంది. అంటే ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది, బాలయ్య త్వరలోనే jailer two sets మీదకి వెళ్ళబోతున్నాడని.
సార్, Jailer two సినిమాలో ఇప్పుడు అంటే ముఖ్య అతిథులుగా అతిథి పాత్రలో పోషించే వారిలో balakrishna గారు ఉన్నారు అని మీరు కన్ఫర్మ్ చేశారు. మరి శివరాజ్ కుమార్ కానివ్వండి, మోహన్ లాల్ మళ్ళీ కనిపించేటువంటి అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
వాళ్ళిద్దరూ కనిపించకపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
సో ఈసారి కొత్త సెటప్ ఇదంతా కూడా కాబట్టి balakrishna గారిని తీసుకున్నారు.
మరి బాలీవుడ్ నుంచి ఎవరినైనా తీసుకునేటువంటి అవకాశం ఉందా?
వేరే క్యారెక్టర్లు అంటే మీరు అన్నట్టు వేరే అంటే ఎంతమందికి ఉంటారు ఏంటి అనేది తెలియట్లేదు. బాలయ్య క్యారెక్టర్ గురించి మాత్రమే ఇప్పుడు మనకు బయటకు వచ్చింది. మేబీ ఆయన ఒక్కడే ఉండొచ్చేమో.
ఓకే.
ఆ సినిమాలో ఇద్దరు ఉన్నారు ఫస్ట్ దాంట్లో, ఈ సినిమాలో ఒక్కరే ఉన్నారు.
అంటే కన్నడ నుంచి సూపర్ హీరో వచ్చారు, అలాగే మలయాళం నుంచి మోహన్ లాల్ గారు వచ్చారు, తమిళ నుంచి ఆయనే ఉన్నారు.
మోహన్ లాల్ వచ్చారు. అవును,
ఈసారి తెలుగు నుంచి balakrishna గారిని, అలాగే బాలీవుడ్ నుంచి ఇంకెవరినన్నా తీసుకునేటువంటి అవకాశం ఉందన్నట్లుగా కూడా రకరకాల ప్రచారం జరిగింది.
మరి బాలీవుడ్కు సంబంధించిన యాక్టర్కి సంబంధించిన క్యారెక్టర్ ఉందా లేదా అనే విషయం అయితే ఇప్పటివరకే బయటికి రాలా. ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏంటంటే, ఇదే నెల్సన్ దిలీప్ కుమార్ దీని తర్వాత jailer two తర్వాత జూనియర్ ఎన్టీఆర్ని డైరెక్ట్ చేయబోతున్నాడు. ఈ లోపల అంటే ముందు అబ్బాయి కంటే ముందు బాబాయిని ఆయన డైరెక్ట్ చేయబోతున్నాడు, ఆ తర్వాత అబ్బాయిని డైరెక్ట్ చేయడానికి రెడీ అవుతున్నాడు. సో ఇదొక ఇంట్రెస్టింగ్ ఫ్యా ఫ్యాక్టర్ అనుకోవాలి.
ఓకే.
అంటే ఇటు బాలయ్య అభిమానులు, ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా. ఇప్పుడు నెల్సన్ దిలీప్ కుమార్ మంచి డిమాండ్ ఉన్నటువంటి డైరెక్టర్ తమిళనాడులో, దాదాపు టాప్ లీగ్లో కూడా ఉండాడుతాను. సో ఈ తరుణంలో ఆయన అటు balakrishnaని, ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ని, ఇద్దరు తెలుగు స్టార్లని ఆయన డైరెక్ట్ చేయబోవడం అనేది తెలుగు ఆడియన్స్కి సంబంధించి మాత్రం నిజంగా ఒక పండగనే చెప్పాలి. సో అన్నిటికీ మించి బాలయ్య రజనీకాంత్ ఒకే స్క్రీన్ మీద నీకు తెర నిండా వాళ్ళిద్దరు కనపడితే ఇంకా అది వేరే ఉంటుంది, అది వేరే లెవెల్లో ఉంటుంది.
నిండుదనం ఉంటుందంటారా?
సో నిజంగా అది ఆ రోజు ఎప్పుడు వస్తుందో చూడాలి. jailer two ఎప్పుడు రిలీజ్ అవుతుందో అప్పుడు ఖచ్చితంగా బాక్సులు బద్దలు అవుతాయి, రికార్డులు బద్దలు అవుతాయి.
Okay okay sir, thank you so much అండి.
Thank you.